RatnaBhandar గది తాళం చెవి, ఈ ఒక్క మాట ఒడిశా రాజకీయ పార్టీల ప్రచారంలో హైలైట్గా నిలుస్తుంది. అందులోనూ ప్రధాని నరేంద్ర మోదీ నోట ఈ మాట వచ్చింది. దీంతో ఇప్పుడు అందరి దృష్టి ఈ తాళం చెవి మీదే పడింది. అసలు ఈ తాళం చెవి ఏమిటి? దీని వెనుక ఉన్న కథ ఏంటి? పూరీ జగన్నాథ్ ఆలయంలోని RatnaBhandar సంగతి ఏంటి? అందులో ఉన్న నిధి సంగతి ఏంటి అంటూ ఆరా తీస్తున్నారు. నిజానికి ఈ అంశం ఇప్పటిది కాదు, గత కొన్ని దశాబ్దాలుగా నడుస్తుంది. ఇప్పుడు ఎన్నికల ముందు మళ్ళీ హైలైట్ అయింది. పూరీ జగన్నాథ్ ఆలయంలో RatnaBhandar ఉంటుంది, అందులో నిధి ఉందని. కానీ దానిని చూద్దామంటే ఆ రత్న భండార్లో ఉన్న ఓ గదిని తెరవడానికి తాళం చెవి లేదని అంటున్నారు. ఆ కీ తమిళనాడుకు చేరిందని ప్రధాని మోదీ అన్నారు. దీంతో ఒడిశా రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ముందు ఈ రాజకీయ వివాదం గురించి లైట్గా తెలుసుకుని తర్వాత RatnaBhandar గురించి డీటెయిల్గా చూద్దాం. పూరీలో కొలువైన జగన్నాథ స్వామి నిధి రత్న భండార్లో ఉంటుంది. ఇప్పుడు దాని తాళం చెవి కనిపించడం లేదంటున్నారు. ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ క్లోజ్గా ఉండే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ వి కార్తీక్ పాండియన్ అధికార పార్టీలో చక్రం తిప్పుతున్నారు. ఆయననే మోదీ టార్గెట్ చేశారంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈ టాపిక్పై దేశవ్యాప్తంగా చర్చ జరగడంతో మోదీ కామెంట్స్పై తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా స్పందించారు. ఒడిశాతో సన్నిహిత సంబంధాలున్న తమిళ ప్రజలను మోదీ నిందిస్తున్నారా అని ప్రశ్నించారు. తమిళ మనోభావాలు దెబ్బతింటాయన్నారు. బీజేపీ టికెట్పై పూరీ నియోజకవర్గం నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి సంబిత్ పాత్ర ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈ మధ్య ఆయన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. ఆ హీట్ అలా ఉండగానే మోదీ RatnaBhandar తాళం చెవి ప్రస్తావన తీసుకొచ్చారు. దీంతో అందరి దృష్టి దీనిపైకి మళ్ళింది. గత వెయ్యి ఏళ్లలో ఎంతోమంది రాజులు స్వామివారికి ఎన్నో రకాల విలువైన ఆభరణాలను కానుకలుగా సమర్పించారు. వీటికి భక్తులు ఇచ్చిన కానుకలు అదనం. ఇవన్నీ టెంపుల్లో ఉన్న రత్న భండార్లో ఉన్నాయి. ఇందులో రెండు రూమ్స్ ఉంటాయి. వాటిలో ఒకటి లోపలుంటుంది, మరొకటి బయటకుంటుంది. వీటిలో లోపలున్న గదిని గత కొన్ని దశాబ్దాలుగా తెరవలేదు. దీనికి కారణం దాని తాళం చెవి లేదన్న వాదన ఉంది. ఆ తాళం చెవే తమిళనాడుకు చేరిందని మోదీ ఆరోపిస్తున్నారు. ఆలయానికి సంబంధించి అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం చూస్తే దాదాపు నలభై ఐదేళ్ల కిందట అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓసారి ఓపెన్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరోసారి తెరిచారు. రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఈ సంవత్సరం రథయాత్రకు ఈ గదిని తెరవాలని ఆలయ కమిటీ ఇప్పటికే సర్కారుకు సిఫార్సు చేసింది. నిజానికి రత్న భండార్లో ఉన్న లోపలి గదిలో సంపద ఎంత ఉందో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే లెక్కగట్టారు. కానీ దాని వివరాలు తర్వాత బయటికి రాలేదు. కానీ ఒడిశా సర్కారు మాత్రం రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీలో దీని గురించి చెప్పింది. అందులో ఉన్న బంగారం, వెండి లెక్కల గురించి చెప్పినా మొత్తం విలువ గురించి మాత్రం సమాచారం లేదన్నారు.
కొన్నాళ్ల కిందట కేరళలోని పద్మనాభస్వామి ఆలయంలో ఆరో గది విషయంలోనూ ఇలాంటి వివాదమే నెలకొంది. ఆ గదికి నాగబంధనం వేసి ఉండడంతో దానిని తెరిచే సాహసం చేయలేదు. కానీ ఆ గదిలో అనంతమైన సంపద ఉందని, దాని ప్రస్తుత విలువ లెక్కగట్టలేమని ఇలా చాలా ప్రచారం నడిచింది. ఇప్పుడు ఒడిశాలోని పూరి జగన్నాథస్వామి ఆలయంలో RatnaBhandar విషయంలోనూ అలాంటిదే జరుగుతోంది. ఆలయ చట్టం ప్రకారం రత్నభండార్ను మూడేళ్లకోసారి తెరిచి సంపదను లెక్కగట్టాలి. అందుకే ఆలయ సంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు భంగం వాటిల్లకుండా గదిని తెరిచి అందులో ఎంత సంపద ఉందో ప్రభుత్వం లెక్కించాలి. అప్పుడే ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయని ఒడిశాలో విపక్షాలు కోరుతున్నాయి. సో ఎన్నికల వేళ ఒడిశాలో RatnaBhandar తాళం చెవి వివాదం హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి.